ఆధార్ కార్డు ఫ్రీ వచ్చి బస్సుకి వెళ్తున్నారు. మాకు ఆటో ఏం కిరాయి అయితే లేదు. ఇంతకుముందు మంచిగానే చేస్తుండే, 800 900 అట్లా చేస్తుండే. ఇప్పుడు 500-600 కూడా ఎక్కువ అయితే లేదు. చాలా వేస్తున్నారు కదా, 1000 రూపాయలు అట్లా రాస్తున్నారు. ఇస్తే బాగానే కదా, మనం గరీబోళ్ళ కానీ బతుకుతాం కదా. ఏం మేము అన్నోళ్ళం కాదు కదా, గరీబోళ్ళం, ఏదో రోడ్డు మీద బతుకుతున్నాం. ఆటనా పావలాగా జమ చేసి బతుకుతున్నాం.
అన్నా, ఇప్పుడు ప్రస్తుతం ఆటో వాళ్ళ జీవనాలు అభివృద్ధి ఎట్లుందన్న? ఎందుకంటే ఓలా, ఊబర్, ర్యాపిడో రావడం వల్ల చాలా మంది అనేది ఏంటంటే కొంచెం నష్టపోతున్నారు ఆటో వాళ్ళు, ఆటో కార్మికులు. సో మీరు చెప్పండి అన్న మీ ఆటో.
కరెక్టే, అది బాగా నష్టపోతున్నారు. ఏం దందలు లేవు, ఏం లేవు. ఏమి ఎక్కుతున్నారు, పబ్లికే లేరు కదా. అంతా ఇది వచ్చేసింది. ఆధార్ కార్డు ఫ్రీ వచ్చి బస్సుకి వెళ్తున్నారు. మాకు ఆటో ఏం కిరాయి అయితే లేదు. పొద్దు ముగ్గులు 500-600 చేస్తున్నాం.
అలా ఇంతకు ముందు దానికి ఇప్పుడు డిఫరెన్స్ అంటే ఇంతకుముందు ఎంత చేస్తుంటే మీరు?
ఇంతకుముందు మంచిగానే చేస్తుండే, 800 900 అట్లా చేస్తుండే. ఇప్పుడు 500-600 కూడా ఎక్కువ అయితే లేదు. సాయంత్రం వరకు చేస్తే కూడా.
ఓలా ఊబర్ చేస్తారా మీరు?
ఓలా ఊబర్ లేదు, కాయ ఓన్లీ ప్యాసింజర్.
ఓన్లీ ఇదే. అంటే అప్పుడు కేసీఆర్ పాలనలో కొంచెం
కొంచెం కొంచెం బాగుండే అప్పుడు, కొంచెం బాగుండే.
ఫ్రీ బస్ వల్ల మీకు వచ్చిన ఇబ్బంది ఏంటి అంటే ఏమంటారు?
ఫ్రీ బస్ వల్ల ఏం వస్తలేరు కదా పబ్లిక్, లేడీస్ వస్తలేరు, దందా అయితే లేదు. అట్లయితే ఆధార్ కార్డు పట్టుకొని బస్సులు వెళ్తున్నారు అంతే.
అంటే మొత్తం ఆధార్ కార్డు పట్టుకుని అందులో అక్కడ సైడ్
అక్కడ సైడ్ బస్సులు వచ్చింది, అటు సైడ్ బస్సులు వచ్చింది. ఇక్కడికి వెళ్ళి ఎక్కడ సుచిత్ర పోయి అటు మళ్ళీ అటు బస్సు ఎక్కి పోతున్నారు పంపల్లి, ఇటు వస్తలేదు. ఇప్పుడు
మళ్ళీ ఇట్లా నడవడం వల్ల మీ ఇంటికి నడుస్తున్నారు, ఎందుకంటే మీకు కూడా పిల్లలు ఉంటారు.
ఇంకా నడవాలంటే ఇంకా ఆటో తీసుకున్నాం తప్పదు కదా. ఇప్పుడు అమ్మాలంటే కూడా ఎవరు తీసుకోరు కదా, తీసుకోరు. ఆటో తీసుకున్నాం, ఏదో నడుపుకోవాలి, 200-300 500 చేసుకోవాలి, దాంట్లోనే నడుచుకోవాలి. ఏం చేస్తాం సరి,
అంటే అవి మీకు సరిపోతాయి ఏమన్నా? ఎందుకంటే ఇప్పుడున్న బయట చూసుకుంటే ధరలు ప్రతి ఒక్క ధరలు చాలా
చాలా ఎక్కువైపోయినాయి ధరలు. ఏదో సరి పెట్టుకోవాలి కదా, ఉన్న కాడికే సరి పెట్టుకోవాలి. ఆ ఉన్నది ఉంచుకునేది ఏం చేస్తాం మరి? లేని దానికి ఏం ఎవరు ఇయ్యరు కదా, ఎవరు అడిగిన పోతే ఎవరికి ఇస్తారా? ఇయ్యరు. అట్లా గవర్నమెంట్ పథకం ఇస్తా.
అంటే మీకు ఇంతకుముందు బాగుండేనా, ఇప్పుడు బాగుందా?
ఇంతకుముందే బాగుండే, ఇంతకుముందే బాగుండే.
మరి ఇప్పుడు ఆ ఓలా ఊబర్ చేసుకోవచ్చు కదా, అది బాగానే. మీరు ఎక్కడున్న ఆర్డర్లు పడతాయి.
ఇంకా ఓలా ఊబర్ అంటే మేము చదువుకోలేము కదా, చదువు లేదు, ఈయనే నడుపుకోవాలి కదా మరి. మాకు రాదు అది ఇది, ఇక్కడ పో అక్కడ పో, ఇంత పైసలు వేస్తారు ఇంత పైసలు చూసుకోవాలి కదా, చూసుకోవాలి అది కూడా.
అవును.
ఏదో
అంటే మీకు తెలుగు కూడా రాదు? తెలుగు తెలుగులో కూడా
తెలుగు వస్తుంది కదా.
పెట్టుకోవచ్చు.
తెలుగులో మాకు చదువు రాదు కదా, చదువుకోలేము కదా.
చదవడానికి రాదా? చదవడానికి
తెలుగునే చదువుకోలేము, చదువుకుంటే ఏదైనా అవుతుంది. చదువుకోలేము, ఏదో ఈయనే నడుపుకోవాలి, 2, 3, 5, 6 వందలు నడుపుకొని తీసుకుపోవాలి.
ఎక్కడి నుంచి నడుపుతారు మరి? ఎక్కడి నుంచి
ఇది ఈ షాపూర్ నుంచి దివాన్ దాకా
షాపూర్ నుంచి
ఎంత ఉంటుంది? ఒక్కరికి ఎంత తీసుకుంటారు?
20 రూపాయలు.
20 రూపాయలు లాస్ట్ మధ్యలో దిగితే 10 ఇస్తారు, 15 ఇస్తారు, అంతే.
మరి దాంట్లో కూడా ఇప్పుడు పోలీసులు ఇట్లా ఆపినప్పుడు ఏమైనా చలాన్లు కానీ అట్లాంటివి ఏమైనా చేస్తారు? అందులో ఏమన్నా మీకు మళ్ళీ కట్ అయ్యేటువంటి
జనాలు వేస్తారు
చాలా వేస్తున్నారు కదా, 7 రూపాయలు అట్లా రాస్తున్నారు.
1000 రూపాయలు 10.
వచ్చిన దాంట్లో కూడా ఎంతమంది మీరు లిమిట్ ఎంతమంది ఎక్కించుకోవాలి?
దాంట్లో రాస్తున్నారు. కానీ ఏమైంది, ముగ్గురు నలుగురు అంటారు, 5 మంది అయితే తీసుకోపోతాం ఇట్లా అట్లా. లేదో లేదు కదా.
అందులో మళ్ళీ ఓన్లీ మొగోళ్ళు రావాలి, ఆడోళ్ళు రారు. ఇప్పుడు
ఇంకా రారు, ఆడో లేడో వస్తున్నారు, అంతా కార్డు ఆధార్ కార్డు తీసుకొని బస్సుకి వెళ్తున్నారు. ఏముంది, ఏం లేదు, అంతే.
ఏమంటే మన బుకింగ్లు వచ్చినా కూడా ఎట్లన్నా ఇప్పుడు ఏదైనా కిరాయిలు వస్తాయి కదా, డైరెక్ట్ ఇస్తారా? మీరు అడిగినంత ఇస్తారా? వాళ్ళు ఏమైనా బార్గెన్ చేస్తారా?
అడిగినట్టు ఇయ్యరు కదా. మేము అర్జెంట్ ఉంటే తీసుకోపోతారు, లేకుంటే లేదు.
ఏదో అర్జెంట్ ఉంటే
కాదన్నా ఇంత ఇస్తాం, 60 తీసుకో, 70 తీసుకో అట్లా అడుగుతారు. దానికన్నా ఎక్కువ ఇయ్యరు అట్లా.
మరి ఇప్పుడు మీరు డీజిల్ ఆటోనా మీది గ్యాస్?
డీజిల్ ఆటో, డీజిలే.
మరి ఇప్పుడు ఎలక్ట్రిక్ తీసుకుంటే ఇంకా బాగుంటుంది కదా మరి.
ఇంకా ఎలక్ట్రిక్ తీసుకొని ఇదే నడుస్తుంది, దానికి ఏం చేయాలి?
ఫైనాన్స్ కట్టాలి.
ఇదే నడతలేదు. అది 3 లక్షల చిల్లర అంటున్నారు.
నెలకు వచ్చారు ఫైనాన్స్ తిన్నా సరే ఫైనాన్స్ కట్టాలి.
అది ఫైనాన్స్ తినాలేంది, దాన్ని తీసుకోవాలి, నడపాలేంది.
ఈ బళ్ళు క్లియర్
మరి ఇప్పుడు కంపల్సరీ అందరు ఆటోలు ఇవన్నీ తీసి కొత్త ఎలక్ట్రిక్ కావాలంటారు గవర్నమెంట్ పాలసీ వస్తారు.
ఇంకా కావాలంటే ఈ ఆటోలు ఏం చేస్తారు? మేము తీసుకున్నాం కదా, ఇంతకుముందు తీసుకున్నది ఆటోలు క్లియర్లు ఉన్నాయి. ఇది ఇవి ఏం చేయాలి? ఇవి అమ్ముకో పడేయాలన్నా ఇవి అట్లా.
పొల్యూషన్ ప్రాబ్లం అని చెప్పి ఎలక్ట్రిక్ వాడాల్సిందే కంపల్సరీ అని.
ఇంకా వాడాల్సిందంటే ఎవరు బస్సులు కూడా లేవా? బస్సులు కూడా చాలా ఉన్నాయి కదా, గవర్నమెంట్ బస్సులు లేవా? అన్నీ ఉన్నాయి, బస్సులు లారీలు అన్నీ ఉన్నాయి.
బస్సులు, లారీలు, ఆటో
డీజిల్ బండ్లు ఏవి లేవు, మస్తు ఉన్నాయి డీజిల్ బండ్లు. మావే ఉన్నాయా? బొచ్చెడంటే ఉన్నాయి బండ్లు అట్లా.
ఇంకా మీకున్న ప్రాబ్లమ్స్ అంటే ఏం చెప్తారు ఆటో వాళ్ళకి?
ఇంకా ప్రాబ్లం అంటే ఇదే దందా అయితే లేదు, బిజినెస్ అయితే లేదు. 2, 3, 5, 600 దానికన్నా ఎక్కువ కేసులు ఎక్కువ.
కేసులు ఎక్కువ అయిపోతా. ఇది అన్న 500-600 ఇప్పుడు తిననీకే సరిపోదు.
5, 6 తినే సరిపోదు.
మనకు ఇంకా పిల్లలకు భవిష్యత్తు చేసుకోవాలంటే ఏం లేదు ఇంకా.
ఎప్పటి నుండి ఎప్పటి వరకు చేస్తారు? పొద్దున ఎప్పుడు వస్తారు? సాయంత్రం ఎన్ని గంటలు చేస్తే మీకు
ఇంకా పొద్దున 5 గంటలకు వస్తాం, సాయంత్రం 8 అట్లా అవుతుంది. ఇగో ఇప్పుడు ఒట్టికి కూర్చున్నాం. పొద్దున సాయంత్రం రెండే పూటలు నడుస్తాయి. మధ్యాహ్నం ఏవో చిల్లర చిల్లర ఏదో వస్తే వస్తాయి, లేకుంటే లేదు.
ఆదివారం కూడా రెస్ట్ తీసుకోరా మీరు?
ఇంకా ఆదివారం ఇంక చేసి ఇది వచ్చేదే 200-300 ఆదివారం ఇంటికాడ ఉండి ఏం చేస్తావు? ఏదో చేసుకోవాలి కదా. ఆదివారం ఇంటికి ఉంటే అది కూడా 200-300 రావు, మళ్ళీ మాకే 500-600 ఖర్చు అవుతుంది, ఇంట్లో ఖర్చు అవుతుంది. తినే నీకు కొంచెం మందు తీసుకుంటే మందుకు అన్నీ పోతాయి.
అంటే గరీబ్ మన వాళ్ళకి, మగవాళ్ళకి.
ఉంటే ఏ బాధ.
అందరికీ ఇవ్వాలి కదా, వాళ్ళకు కూడా అందరికి తేవాలి, అందరికి తిండి పెట్టాలి, అన్నీ ఉన్నాయి కదా.
ఫైనల్ గా మీరు ఒకటి చెప్పాలంటే ఏం చెప్తారు గవర్నమెంట్ కానీ? అంటే మీకు ఏమైనా హెల్ప్ కావాలన్నా, లేకపోతే ఫ్రీ బస్ చేయాలన్నా?
ఇంకా హెల్ప్ కావాలంటే ఫ్రీ బస్సులు ఇచ్చిండ్రు, మనం చెప్తే తీస్తారా? తీయరు. ఎట్లయినా తీయరు కదా. ఇచ్చిండ్రు, అయిపోయింది అది. మనకైతే గవర్నమెంట్ ఎవరు ఏమి ఇస్తారు? ఇయ్యరు. ఇస్తామని చెప్పి ఎవరు ఏమి ఇయ్యలేరు. అట్లా
నెలకి 20,000, సంవత్సరానికి 20,000, 30,000 ఇస్తాము అన్నారు కదా.
ఏ అవసరం ఏది లేదు, ఒక్క రూపాయి కూడా లేదు.
జీవనోపాధి ఆటో వాళ్ళకి ఇస్తామని చెప్పారు కదా.
అంటే ఇస్తే బాగుంటుంది అంటారా?
ఇస్తే బాగానే కదా, మనం గరీబోళ్ళ కానీ బతుకుతాం కదా. ఏం మేము అన్నోళ్ళం కాదు కదా, గరీబోళ్ళం ఏదో రోడ్డు మీద బతుకుతున్నాం. ఆటనా పావలాగా జమ చేసి బతుకుతున్నాం. కావాలి కదా మాకు కూడా, ఇస్తే మంచిదే కదా, ఏం కాదంటారు.
గవర్నమెంట్ గురించి ఏం చెప్తారు? ఇప్పుడున్న గవర్నమెంట్ ఎలా ఉంది?
ఇంకా గవర్నమెంట్ గురించి ఏం చెప్పాలి, ఏం చెప్తుంది? మంచిగానే ఉంది ఇప్పుడు కాడి, కానీ మాకే దందాలు లేవు. అదే
అంటే కేసీఆర్ ఉన్నప్పుడు ఎట్లుంటే ఇప్పుడు ఎట్లు? అంటే ఆటో పరంగా కాదు, ఓవరాల్.
దూరంగా అప్పుడు కూడా బాగానే ఉండే, ఇప్పుడు కూడా అట్లే కొంచెం అట్లా ఉంది, కానీ మాకు దందాలు అయితే లేదని మాట.
ఇప్పుడు ఆటో డ్రైవర్లకు కూడా ఒక పాలసీ తీసుకొని ఏదైనా పెన్షన్ లాగా అట్లా ఏమైనా ఇస్తే బాగుంటుంది అంటారా?
పింఛన్ రాపించినాం, ఇప్పుడు దాకా పింఛన్ కూడా రాలేదు. నాకు 65 అయింది, 65.
60? 65, 65 వచ్చినా మీరు ఇంకా
మా రానే లేదు, రాపించినాం కూడా రాలేదు. ఏం చేస్తా, ఎవరు పోయి అడుగుతారు?
సపరేట్ ఇస్తే బాగుంటుంది, ఒక ఇల్లు అయినా అట్లా పెన్షన్ అయినా కదా.
ఇల్లు ఇవ్వకున్నా కానీ మా ఏదైనా ఇస్తే బాగానే కదా. పింఛను 65 అయింది, పింఛను ఏదో ఇస్తే బాగానే ఉంటుంది కదా గవర్నమెంట్ గురించి. నెలకింతో అంతో ఖర్చులకు అవుతుంది అట్లా.